రెండు జీవనదుల మధ్యన ఉన్న నడిగడ్డ రైతులు సాగునీటి కోసం అల్లాడిపోతున్నారు. యాసంగి పంటకు నీరందక ఎండుతున్న పంటలను కాపాడుకునేందుకు నానాపాట్లు పడుతున్నారు. మరో నెల రోజుల పాటు నీరుంటే తప్ప పంట చేతికొచ్చే పరిస్థితి లేదు.
జోగులాంబ గద్వాల జిల్లాలోని ఆర్డీఎస్ ఆయకట్టు రైతులు యాసంగి పంటకు నీరందక ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మొదటి వారంలో జిల్లా ఇరిగేషన్ అధికారులు ఆర్డీఎస్ పరిధిలోని ముప్పై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తామని ప్రకటించడంతో డి పన్నెండు నుంచి డి ముప్పై నాలుగు వరకు ఆర్డీఎస్ కింద రైతులు పలు రకాల పంటలు సాగు చేశారు. గతేడాది సమృద్ధిగా వర్షాలు కురవడంతో కర్ణాటకలోని టీబీ డ్యాంలో పూర్తి స్థాయిలో నీరు చేరింది. యాసంగి పంటకు గాను డ్యాం నుంచి తెలంగాణ వాటాగా ఐదు పాయింట్ ఎనిమిది ఏడు టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ వాటాగా ఏడు టీఎంసీలు సాగునీరు వాడుకునే అవకాశం ఏర్పడింది. ఉమ్మడి ఏపీలో టీబీ డ్యాం నుంచి ఆర్డీఎస్కు విడుదల చేసే సాగునీటిని కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లా ఇరిగేషన్ అధికారులు అరవై ఇష్టు నలభై నిష్పత్తిలో ఇండెంట్ పెట్టి సాగునీరు విడుదల చేసుకునేవారు. నేడు ఆంధ్రప్రదేశ్ అధికారులు ఉమ్మడి ఇండెంట్ పెట్టేందుకు తెలంగాణ అధికారులకు సహకరించడం లేదనే వాదనలు ఉన్నాయి. వారం రోజులుగా తుమ్మిళ్ల లిఫ్ట్ మోటార్లు బంద్ కావడంతో రైతులకు సాగునీటి కష్టాలు తప్పడం లేదు.
మనం చూస్తున్నాం, రబీ పంటకాలం చివరి దశకు వచ్చింది. ఇటు మన జీవనది అయినటువంటి తుంగభద్ర నదిలో మనకున్న నీటి వాటాలు ఇటు కేసీ కెనాల్ కానీ ఆర్డిఎస్ కానీ ఆయకట్టు రైతులు ఈ నెల మాసాంతం మారితే చివరి వరకు నీళ్ళు అవుతాయి.
ఆర్డీఎస్ పరిధిలో యాసంగి పంటలు పూర్తి స్థాయిలో చేతికందాలంటే ఈ నెల చివరి వరకు సాగునీరు అందాల్సిన పరిస్థితి ఉంది. కంది, మొక్కజొన్న, వేరుశనగ, వరి, జొన్న, సజ్జ వంటి పంటలు ప్రస్తుతం చివరి దశలో ఉన్నాయి. ఈ నెల ఐదున పెట్టిన ఇండెంట్ సాగునీరు పద్దెనిమిది ఇరవై డిస్ట్రిబ్యూటర్ వరకు కూడా అందే అవకాశాలు కనిపించడం లేదు. ఇక తుమ్మిళ్ల లిఫ్ట్ అయితే ఈ ఇండెంట్ వాటాకు ఆన్ అవుతుందన్న నమ్మకం లేదు. డి ముప్పై నాలుగు డిస్ట్రిబ్యూటర్ వరకు ఉన్న రైతులు చేతికందే పంట ఎండుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ పచ్చ పైరలు ఇప్పుడు ప్రజెంట్గా మొక్కజొన్న, వరి కానీ పొట్టమినకుండాయి. అటువంటి టైంలో కాలువ వారం రోజులు బంద్ అయింది. ఇది ఒక్కసారి నెల వరుసకి కాలువ ఆర్డిఎస్ కాలువ అధికారులు వదిలితగిన ఈ పంటలల్లో స్వేచ్ఛగా చేతికొస్తాయి, లేదంటే అపరగా నష్టంగా జరుగుతుందని.
ఆర్డీఎస్లో తెలంగాణకున్న వాటా మొత్తం ఈ నెల పదమూడవ తేదీతో పూర్తయింది. ప్రస్తుతం టీబీ డ్యాంలో ఇరవై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణకు అదనంగా రెండు టీఎంసీల నీటి కోసం రాష్ట్ర సర్కార్ కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడాలని రైతులు వేడుకుంటున్నారు. మరో ఇరవై రోజులు నీరందితే తమ పంటల్ని కాపాడుకోవచ్చని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఆర్డీఎస్ రైతులు కోరుతున్నారు.